Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తి అయిపోయినా ఇంకా రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి రెండు పథకాలు అమలు చేస్తారు, ఎవరికి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరో సువా చెప్పారు. మొత్తానికి అయితే రైతు భరోసా, రైతు మాఫీ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారం ఈ రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. ఇప్పటికే సంవత్సరంలో అయిపోయింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకైతే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రైతు మాఫీ కాలేదు, రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఇది ఒక సువా అని చెప్పచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలాగే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. కానీ ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ ఏం చెప్పిందంటే తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 చొప్పున ఎకరానికి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు పెట్టుబడి సాయంగా. కాబట్టి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకం మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి సో అని చెప్పచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా, రైతు మాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watch చేసి thank you.